Audio Jungle. Audio Jungle.
భాగంగా విజయనగరం విచ్చేయడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బీసీ సంఘం కోసం, బీసీల యొక్క అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ రెండు వేల పదిహేడులో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి బీసీ ప్రజా సంక్షేమ సంఘాన్ని జాతీయ స్థాయిలో పిఎస్ కృష్ణన్ గారి ఆధ్వర్యంలో నిర్మాణం చేయడం జరిగింది. మన దేశంలో యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి అందరినీ కూడా ప్రజాస్వామ్య దేశంలో అత్యధిక ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకుని పాలితులుగా ఉన్నటువంటి మనమే పాలకులుగా ఎదగాలని ఒక ఆలోచనతోటి దేశవ్యాప్తంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు విజయనగరంలో మిత్రులు పి శ్రీనివాసరావు గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి బీసీ సంక్షేమం పట్ల మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఆకర్షితులై ఈ జిల్లా బాధ్యత తీసుకుంటానికి వచ్చినందుకు వారికి, జాతీయ స్థాయిలో మహిళా రిజర్వేషన్స్ కావాలి అని చెప్పి పోరాటం చేస్తున్న సందర్భంలో పార్లమెంట్లో బీసీ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ పాత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ పార్లమెంట్లో బిల్ పాస్ చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే దాంట్లో బీసీ మహిళలకు కోటా రావాలంటే బీసీ మహిళలు కూడా ఉద్యమాల్లో బయటకు రావాలనే ఆలోచనతోటి ఈరోజు శిరీష్ గారు సోదరి ఆవిడ కూడా రావడం చాలా సుపర్ణంగా అనుకుంటున్నాం మేము. అలాగే ప్రముఖ వైద్యురాలైనటువంటి దొమ్మేటి లక్ష్మీ తులసి గారు, తులసి లక్ష్మి గారు, తులసి తులసి మహాలక్ష్మి గారు, అలాగే వేదికమైనటువంటి సోదరి మరి భవానీ గారికి, వేదికమైనటువంటి మిత్రులకి, ఇక్కడ విచ్చేసినటువంటి బీసీ సోదరులకి, అలాగే పాత్రికేయులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశంలో అనేక పర్యాయాలు సుప్రీంకోర్టులో మరి ప్రతి రిజర్వేషన్స్ కేంద్ర ప్రభుత్వం చేయాలనుకున్నప్పుడు కులాల వారీగా చూస్తే వెనుకబడిన కులాల వారు ఏ స్థాయిలో ఉన్నారని చెప్పి ప్రశ్న ఉత్పన్నం అవుతా ఉంది. ఆ యొక్క ప్రశ్న వచ్చినప్పుడు తొంభైలో మండల కమిషన్ అప్పుడు కానీ, రెండు వేల ఆరులో కేంద్ర విద్యాలయాల్లో రిజర్వేషన్ కల్పిస్తున్నటువంటి ఆ సందర్భంలో కానీ అగ్రవర్ణాలకు చెందినటువంటి వారు కొంతమంది కోర్టుకు వెళ్ళినప్పుడు మరి న్యాయస్థానాలు సుప్రీంకోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కులగణన లేకపోతే ఏ పర్సంటేజ్ రిజర్వేషన్ మేము ఇవ్వాలి అని చెప్పి వారు ప్రశ్నిస్తున్నారే కానీ కేంద్రంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా కులగణన చేయాలని ఆలోచన చేయట్లా. కులగణన చేయకపోతే ఏ కులం వారు ఎంతమంది ఉన్నారు, ఈ వెనుకబడి కులాల వారు ఎంతమంది ఉన్నారు అనేది ప్రశ్న ఎప్పటికి కూడా అలాగే మిగులుతుంది. ఇది అన్యాయం జరుగుతూ ఉంది. బీసీల అభివృద్ధికి ఇది ఆటంకం కలుగుతుంది కనుక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మన రాష్ట్రంలో కులగణన వెంటనే చేయాలని మీడియా ద్వారా వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఉద్యమాలు చేస్తున్నారు. వెనుకబడిన కులాల వారు ఇవన్నిటి కూడా పరిగణనలో తీసుకుని రా దేశంలో ఉన్నటువంటి గౌరవ ప్రధాని ఒక బ్యాక్వర్డ్ క్లాస్ సంబంధించినటువంటి వ్యక్తి అయ్యుండి ఈ యొక్క కులగణనకి మరి వాళ్ళు ముందుకు రావట్లేదంటే మేము మీడియా ద్వారా కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా కులగణన జరిపించడానికి ముందుకు రావాలని చెప్పి మేము కోరుతూ, అదేవిధంగా యాభై ఆరు శాతం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఇంతవరకు కేంద్రంలో ఒక మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటిది. సెవెన్ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్టీలకి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ అని ఒకటి ఉంది. యాభై నాలుగు శాతం ఉన్నటువంటి వారికి మరి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి ఒక మంత్రిత్వ శాఖ పెట్టలేకపోవడం అనేది స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా పాలకులు చేస్తున్నటువంటి దుశ్చర్యగా మేము పాల్పడతాం, మేము మాట్లాడుతున్నాం ఆ విషయంలో. అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీగా కానీ పోటీ చేయాలంటే బలహీన వర్గాలకు ఏమాత్రం కూడా అవకాశాలు రావట్లేదు. దాంట్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని అనేక పర్యాయాలు ఢిల్లీలో మేము కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాని మీద కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల రిజర్వేషన్ని ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన తర్వాత ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కొనసాగేది. అది ఈ రోజు ఇరవై మూడు శాతానికి కుదించబడింది. ఎవరో కొంతమంది కోర్టుకు వెళ్లారని చెప్పి సాకుతో అది కోర్టు గైడ్ లైన్స్ అడ్డొస్తుందని చెప్పి ఇరవై మూడు శాతానికి నడిపిస్తా ఉన్నారు. దానివల్ల మన రాష్ట్రంలో పదహారు వేల మంది ఒక రాజకీయ అవకాశాలను కోల్పోతున్నారు. తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి గారు వాటిని పునరుద్ధరించి ముప్పై నాలుగు శాతం కాకుండా ఈ రోజు ఉన్నటువంటి జనాభా లెక్కల ప్రకారం యాభై శాతానికి స్థానిక సంస్థ రిజర్వేషన్ పెంచాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మొన్న కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం మనకు చెప్పినటువంటి హామీలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి మీద మాకు చాలా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వారు చెప్పినటువంటి యాభై సంవత్సరాల పెన్షన్ కానివ్వండి, అలాగే రక్ష రక్షణ చట్టం అనేది ఒకటి పెడతానని చెప్పి మాట ఇచ్చారు, అది కూడా చెయ్యాలని ముఖ్యమంత్రి గారిని వే ఒక బీసీ వేదిక ద్వారా సవినయంగా మేమందరం కూడా వారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రక్షణ చట్టం పెట్టండి. అనేక విధాలుగా బీసీ మహిళలకు కానీ బీసీలకు కానీ అనేక చోట్ల అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి వాటి మీద రక్షణ చట్టం పెడతారని మీరు ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళ అధికారంలోకి వచ్చారో మీరు మాట నిలబెట్టుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా దేశ స్థాయిలో ఎంప్లాయీస్కి క్రిమిలేయర్ అనేది ఒకటి ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వం. పదిహేను లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్కమ్ లిమిట్ ఉన్నటువంటి వాళ్ళకి క్రిమిలేయర్ వర్తించి వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్స్ కోల్పోయే పరిస్థితి ఉంది. దాన్ని పూర్తిగా తొలగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందు గురించి అంటే ఈ యొక్క సామాజిక వెనుకబాటుతనం గురించే ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు గారు పది సంవత్సరాల రిజర్వేషన్స్ ప్రవేశపెట్టారు. ఈ పది సంవత్సరాల రిజర్వేషన్ ప్రవేశపెట్టింది. పది సంవత్సరాల్లో ఈ పాలకులు ఎవరైతే పరిపాలన చేస్తా ఉన్నారో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి వీళ్ళని డెవలప్ చేయకుండా ప్రతి పది సంవత్సరాలకే వీటిని పోస్ట్ పోన్ చేస్తూ ఇంకో పది సంవత్సరాలు మీకు రిజర్వేషన్ అవకాశం ఇస్తున్నారు. అలా అవకాశం ఇవ్వడం వల్ల ఇప్పుడు ఏమన్నా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన కాడికి ఇస్తానే ఉన్నారు. కానీ